కళ్యాణదుర్గం టీడీపీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు అమిలినేని సురేంద్రబాబు. నామినేషన్ ర్యాలీలో కూటమి పార్టీలకు చెందిన కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. ఓడిపోతామన్న భయంతో వైసీపీ అభ్యర్థి తలారి రంగయ్య టీడీపీ కార్యకర్తల్ని కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు సురేంద్రబాబు. టీడీపీ కార్యకర్తల్ని టచ్ చేయాలంటే ముందుగా తనను దాటి వెళ్లాలి అన్నారు. తన కార్యకర్తల జోలికొస్తే ధీటుగా సమాధానం చెప్తానన్నారు. కళ్యాణదుర్గం అభివృద్ధికి ప్రత్యేకంగా మేనిఫెస్టో కూడా సిద్ధం చేశామని చెప్పారు.
ఎప్పుడు పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు వస్తుందని ఎదురు చూస్తున్నారు. రాబోయే కాలంలో జూన్ ఐదారు తారీఖుల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను అమిలినేని సురేంద్రబాబు, అలాగే ఎంపీ అభ్యర్థిగా బోయ అంబికా లక్ష్మణ్ కూడా ఇద్ద ఇద్దరిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం ప్రజలు కూడా. ఎందుకంటే వాళ్ళు ఇంతమంది స్వచ్ఛందంగా వచ్చి నిజంగా వాళ్ళు ఈరోజు వచ్చి ఈ ఈ విధంగా వాళ్ళు ఏదో ఈరోజే విజయం సాధించినట్టు ఆనందంగా ఉండడం నిజంగా అదొక సంతోషించాల్సిన విషయం. మనం పార్టీ ఏదైతే ఉందో మేనిఫెస్టో ప్రకారంగా సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి మేము ప్రత్యేకమైన ఒక మేనిఫెస్టో కూడా తయారు చేశాం. అది ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ ఆ మేనిఫెస్టో కూడా విడుదల చేస్తాం. ఎందుకంటే ప్రజలకు ఇక్కడ ఏదైతే అత్యవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా దాంట్లో పొందపరచడం జరిగింది. రెండున్నర సంవత్సరాల్లో భైరవానితిప్ప ప్రాజెక్టుకు నీళ్ళు ఇచ్చి మీ రుణం తీర్చుకుంటారని ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళ రుణం తీర్చుకుంటే ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా కూడా ప్రజలు ఏ విధంగా వ్యక్తిగతంగా కానీ ఇంకో రకంగా కానీ ఎప్పుడైనా కానీ ఒక పార్టీ అజెండాలో పోతున్నారనే అభిప్రాయం పెట్టుకోవాలి.